మహాత్మరూపీ. మళ్ళీ చెప్పండి అందరూ ఒకసారి. త్వం లింగరూపీతు మహాప్రభావ వేదాంత వేద్యోసి మహాత్మరూపీ ఏనైవ సర్వే జగదాత్మమూలం కృతం సదానందరూపేణ నిత్యం త్వం సాక్షి సర్వలోకానాం హర్తా త్వం చ విచక్షణః రక్షణోసి మహాదేవ భైరవోసి జగత్పతే త్వయా లింగస్వరూపేణ వ్యాప్తమేతత్ జగత్రయం క్షుద్రాశ్చైవ వయం నాథ మాయామోహిత చేతసః అహం సురాసురాః సర్వే యక్ష గంధర్వ రాక్షసాః పన్నగాశ్చ పిశాచాశ్చ తథా విద్యాధరా అమీ త్వం హి విశ్వసృజాం స్రష్టాత్వం దేవో జగత్పతిః కర్తాత్వం భువనస్యాస్య త్వం హర్తా పురుషః పరః త్రాహి అస్మాకం మహాదేవ దేవదేవ నమోస్తుతే. ఏవం స్తుతో హి వై ధాత్రా లింగరూపీ మహేశ్వరః. ఈ విధంగా లింగరూపంలో ఉన్న మహేశ్వరుణ్ణి ఎవరు స్తోత్రం చేశారు? ధాత్ర బ్రహ్మచేత స్తుతింపబడింది. లింగరూపంలో ఉన్న మహేశ్వరుడు బ్రహ్మచేత స్తుతింపబడ్డాట. ఆ స్తోత్రం ఎటువంటిది? నీవు ప్రస్తుతం లింగరూపంలో ఉన్నావు. ఈ లింగమునకు గుణము లేదు, కర్మము లేదు, రూపము లేదు, ఆకారం ఉంటుంది, ఉండదు. అంచేత ఇది నిరాకారము మరియు సాకారము. అటువంటి నీ ప్రభావం మాకేం తెలుసు? నువ్వు మహాప్రభావం కలిగిన వాడివి, వేదాంతముల చేత తెలియబడని వాడివి, తెలియబడేవాడివి. వేదాంతముల వల్లే తెలుసుకుంటాం, కానీ కేవలం వేదాంత రహస్యముల వల్ల నీవు తెలియదు. మహాత్మస్వరూపుడవైన నీకు నమస్కారం. ఈ జగత్తంతటికీ మూలకారకుడవు నువ్వు. నీ చేత ఆనందస్వరూపమైన సచ్చిదానంద స్వరూపమైన ఈ జగత్తంతా సృష్టింపబడింది. ఈ జగత్తు సత్పదార్థం, అంటే శాశ్వతముగా ఉండేది.
దీన్ని నువ్వు చిత్స్వరూపం చైతన్యంగా మార్చావు. ఇది సత్తు చిత్తు. ఇక్కడ ఉండేవాడికి నీవు ఉంటే ఆనందం కలుగుతుంది. నీవు ఉంటే ఈ జగత్తంతా సత్తు చిత్తు ఆనందం. నీవు లేకపోతే ఇది సచ్చిదానందం కాకుండా అవుతుంది. నువ్వే సమస్త లోకములకు సాక్షివి. నీ కంటితో నిరంతరం వీటిని చూస్తూ ఉంటావు. నీకు చూడ్డానికి ఈ మూడు కళ్ళు అక్కర్లేదు. పగటిపూట సూర్యుడు, రాత్రిపూట చంద్రుడు, మధ్యలో అగ్నిహోత్రుడు, సంధ్యలు, యముడు, కాలపురుషుడు, బ్రహ్మ, ఈ నిశలు, పవళ్ళు ఇవన్నీ నీ స్వరూపాలే. అందుకే ఇవన్నీ నీకు ప్రతిగా వీటిని చూస్తాయి. మీకు విషయం అర్థమైంది ఉండొచ్చు. మనం శివుడు ఇక్కడ ఉండి చూస్తున్నాడా అని అప్పుడప్పుడు ప్రశ్నిస్తూ ఉంటాడట. శివుడు మన ఏం చూస్తాడు? ఆయన ఇక్కడ ఉన్నాడా? ఆయన ఏమన్నా రెండు కళ్ళు విప్పి చూస్తాడా పద్మాకర్ గారు చూసినట్టు? అందువల్ల మనం ఎక్కడున్నామో చెబితే ఏమిటి, చెప్పకపోతే ఏమిటి అనిపించవచ్చు. కానీ అది భ్రమ. పగటిపూట సూర్యుడు మన చూస్తాడు, ఆ సూర్యుడు శివుడికి కుడి కన్ను. రాత్రిపూట చంద్రుడు చూస్తాడు, ఆయన చంద్రుడు ఎడమ కన్ను. కానీ సూర్యుడు చంద్రుడు ఉండని సమయాలు ఉన్నాయి కదా. సూర్యుడు పగలుంటాడు, సంధ్యా సమయంలో ఉండకపోవచ్చు. చంద్రుడు రాత్రి ఉంటాడు, సంధ్యా సమయంలో ఉండడు. అప్పుడు ఈ సంధ్యలే శివుడి యొక్క తల వెంట్రుకలు, అవి చూస్తున్నాయి. వర్షాకాలం వచ్చింది, సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, సంధ్య లేదు, అసలు ఏమీ లేదు, కటికి చీకటి. అప్పుడు ఎవరు చూస్తున్నారు? అప్పుడు ఈ వర్షాకాలపు మేఘములే ఆయన యొక్క శిరస్సు మీద ఉన్న వెంట్రుకలు. అందుకే ఆయన వ్యోమకేశుడు, ఆకాశమే జుట్టుగా కలిగిన వాడు. అప్పుడు అవి చూస్తున్నాయి. ఇది కాక సూర్యుడు చంద్రుడు ఉన్నా లేకపోయినా పగలు రాత్రి ఏర్పడుతుంటాయి. ఒక్కొక్కప్పుడు సూర్యుడు రాకపోవచ్చు ఆ రోజంతా, చంద్రుడు రాకపోవచ్చు, కానీ పగలని తెలుస్తుందా లేదా నీకు? రాత్రి అని తెలుస్తుందా లేదా? కొంచెం చీకటిగా ఉండొచ్చు కానీ అది పగలే, అది రాత్రే. కాబట్టి పగలు రాత్రి అని పిలువబడే పదార్థములు కూడా చూస్తున్నాయి. ఇది కాకుండా ధర్మదేవత ఎప్పుడు మన చుట్టూతూనే ఉంటాడు. మనం ఆచరించే ధర్మము ఒక దేవతా స్వరూపమై మనల్ని పరిశీలిస్తూ ఉంటుందన్నమాట. ఈ పూట వీడు మార్కెట్కి వెళ్ళి బొట్టు బిళ్ళలు కొనెను, ఈ పూట వీడు ట్యాబ్లెట్లు కొన్నాడు, వీడు ఇక్కడ ఫలానా చోట బాత్రూంలో స్నానం చేస్తున్నాడు, ఈతడు ఇక్కడ అన్నం తింటున్నాడు పెడుతున్నాడు అని ధర్మదేవత చూస్తాడు. ఇది కాక కాలపురుషుడు ఒకడు ఉన్నాడు. యమధర్మరాజు గారికి సాయం చేసేవాడే కాలుడంటే. కాలుడన్నా మృత్యు అన్నా ఒకడే. మృత్యువు వేరు, యముడు వేరండోయ్. మృత్యువు ముందొచ్చి మన శరీరాన్ని పట్టుకుంటాడు, మన ప్రాణం పోవడానికి యమధర్మరాజు గారికి సాయం చేస్తాడు. అప్పుడు యముడు యమకింకర్ల ద్వారా ప్రాణం లాగుతాడు. పట్టుకుపోయేవాడు యమకింకర్లైనా ప్రాణం పీకేవాడిని మృత్యు అంటారు, ఆయన్నే కాలుడు అంటారు. ఆ కాలుడు నల్లని రూపంతో వస్తాడనమాట. వాడికి ఎవడన్నా భయం లేదు. అటువంటి కాలుడిని కూడా నాశనం చేస్తాడు కాబట్టి ఈశ్వరుణ్ణి మహాకాలుడు, కాలకాలుడు అన్నారు.
యమధర్మరాజుడు కూడా తన్ని అవతల పారేశాడు కాబట్టి ఆయన అంతకాంతకుడు అన్నారు. అంతకుడు అంటే యముడు. ఆ అంతకుడికి అంతకుట్ట, యముణ్ణి కూడా చంపినవాడు ఆయన. తమంతకాంతకం భజే అని రావణాసురుడు అలా స్తోత్రం చేశాడు. అటువంటి ఈశ్వరుడు నీవు, నీకు నమస్కారం. నీవు అన్నీ చూస్తూనే ఉంటావు. మేము ఎక్కడ ఏ మూల ఏం చేసినా నీకు వెంటనే తెలిసిపోతుంది. తెలిసినా వెంటనే ఫలితం ఇవ్వడండోయ్, క్షమిస్తారట. పిల్లలు కదా వీళ్ళు. అందుకని ఇప్పుడు ఫలానా వాణ్ణి పిలవగానే నేను ఇప్పుడు నిద్రపోతున్నాను అన్నాడు అనుకోండి, వాడు నిద్రపోపోయినా పోన్లే పిల్లాడు నిద్రపోతున్నాను అన్నాడు, రావడానికి కొంచెం బతికించాడేమో అని క్షమిస్తాట. చాలామంది అసత్యాలు ఆడకుండా ఉండలేరు, అది వాడి లక్షణం. అసలు అందులో కలియుగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇంచుమించుగా 90% అబద్ధం, 10% సత్యం పలుకుతారట. నేనల్లా, వ్యాసుడు అన్నాడు. బ్రహ్మగారు స్తోత్రం చేశారు. ఇందులో ఉన్న వాళ్ళలో 90% అబద్ధం ఆడతారట, 10% అసత్యం ఆడరట. అంటే మనుషులు కాదు, 10% మనుషులు అనలేదు సుమా. మనం మాట్లాడే మాటల్లో 90 మాటలు అబద్ధాలు ఉంటాయట, అది 10 మాటలే నిజం ఉంటాయట. వీళ్లల్లో పురాణములు వినేటటువంటి వాళ్ళు మాత్రం 50-50గా ఉంటారట. అంటే మీ గురించి చెప్పాడు, మీరు 90% అబద్ధం ఆడరట, సగం అబద్ధాలు సగం ఏమో నిజాలు చెబుతారట. మీ గురించి చెప్పాడు. మళ్ళీ వీళ్లల్లో గురుభక్తితో శ్రద్ధతో పురాణం వినేవాళ్ళు ఉన్నట్టుండే, వీళ్ళు 70 మాటలు నిజం చెప్పి ఓ 30 మాటలే అబద్ధం ఆడతారట. అనగా ఎల్లుండి కారు తీసుకురాలేనండి, కారణం పెళ్ళుందండి అని కొద్దిగా చిన్న అబద్ధమే చెబుతారట. ఏది 70% నిజం చెప్పి. మీ గురించి చెప్పలేదు సుమా, మీరు మహానుభావులు. ఇక వీళ్లల్లో మళ్ళీ పురాణమును శ్రద్ధానిష్టతో వినడమే కాకుండా మా గురువే పరమాత్మ స్వరూపం అనుకున్న వాళ్ళు మాత్రం 100 మాటలు మాట్లాడితే 90 మాటల్లో నిజం ఉంటుంది, ఒక్క 10 మాటలు మాత్రం అబద్ధం ఆడతారు. ఈ 10 మాటలు అబద్ధం ఆడకుండా ఉండట. కనీసం 10 మాటలు అబద్ధం లేకుండా, 100కి 90 మాటలు మాత్రమే నిజం చెప్పి 10 మాటలు అబద్ధం లేకుండా కలియుగంలో ఎవరూ ఉండరని చెప్పేశాడు. మరి బ్రహ్మగారు నేనేం చెప్పను, నేను 100కి 100 మాటలు అబద్ధం లేకుండా నిజమే చెబుతాను అని గుండెల మీద చేసుకుని ఎవరైనా ఇక్కడికి వస్తే అప్పుడు వాడికి నేను బ్రహ్మని పిలిచి ఏతడు నిజం చెబుతాట, 100కి 100 మాటలు నిజమే చెబుతాట, ఎప్పుడూ అబద్ధం ఆట అని చెప్పగలుగుతాం. అలాంటి వాళ్ళు ఎవరైనా మీరు ధైర్యం ఉంటే మొహమాట లేకుండా చెప్పండి. నేను ఇక్కడ ఏదో ఛాలెంజ్ కోసం కాదు, గురువుగారు మీ పాదాల మీద ఒట్టు, నేను 100 మాటలు నిజమే చెబుతున్నాను, నా మనస్సులో ఉన్నది ఏదో అది మీతో సూటిగా చెబుతున్నాను, అసత్యం ఆటలేదు అని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఓసారి రండి, అందరూ ఉండగారండి. అది కొంచెం డేంజర్లండి. అందువల్ల అందరూ ఉండగా కాకుండా ఎవరూ లేనప్పుడు వస్తే ఓ దండ వాళ్ళకి వేసి నేను వెంటనే బ్రహ్మగారికి నమస్కరిస్తాను. బ్రహ్మదేవ, ఇదిగో ఫలానా అమ్మాయి లేక ఫలానా అబ్బాయి 100కి 100 మాటలు నిజమే చెబుతున్నట్ట, ఒక్క అబద్ధం కూడా చెప్పలేదట ఇప్పటి వరకు, భవిష్యత్తులో కూడా చెప్పట, హరిశ్చంద్రుడు పొడిచి పుట్టాట అని చెప్పి బ్రహ్మగారికి రికమెండేషన్ చెబుతాను. నా మాట బ్రహ్మ వింటాడని నా నమ్మకం, ఎందుకంటే నేనే బ్రహ్మశ్రీని కాక.
కాబట్టి ఇటువంటి వాడిని బ్రహ్మలోకానికి పంపగల గనక. కానీ కొంచెం కష్టం అండి. ఎంత కష్టం అండి అది, చాలా కష్టం అది. ఎందుకంటే మనస్సులో ఉన్న మాట చెప్పు అంటే ఎవరు చెప్పగలుగుతారు? ఆ మనస్సులో ఉన్న మాటే తెలిసే వరం కనుక ఎవరైనా ఇచ్చారంటే వీడింట్లో బతకలేడు కదా. అదేదో సినిమాలో లాగా ఎదుటివాడి మనస్సులో ఉన్నది నీకు తెలిసిపోతుందని చెప్పామంటే వాడు లోపల తిట్టుకుంటూ పైకి మాత్రం పద్మాకర్ గారు మీ పురాణం, మీ పురాణం, లోపల దిక్కుమాలాడి పురాణం అనేది నాకు తెలిసిందనుకోండి వాడు అనుకున్నట్టుగా, ఇక నేను పురాణం చెబుతాను. అందుకనే ఇక్కడున్న కాసేపు నా మనస్సును మూసేసి కూర్చుంటాను అనమాట. అప్పుడు నాకు మీరు ఏమనుకుంటున్నా, మీరు చప్పట్లు కొడుతూ ఉంటే ఓహో అనుకుని ముచ్చట్లతో ఆనందంతో చెబుతాను. కానీ ఇందులో ఎవడన్నా దిక్కుమాలాడు తిట్టడానికి వచ్చినట్టుగా నాకు తెలిస్తే, వీడు తిడుతున్నాడని తెలిస్తే, ఇంక పురాణం ఏం సాగుతుంది, వాడు తిట్టుకుంటున్నాడని తెలిస్తే కష్టం అది. అందువల్ల నూటికి నూరు పాళ్ళు అసత్యములు పలకడం కష్టమైనా సత్యం కూడా అటువంటిది. అలా అసత్యం సత్యం ఈ రెండు పరమాత్మకి తెలుస్తాయి. తెలిసినా క్షమిస్తాడు, క్షమాగుణం కలిగిన వాడు. కాకపోతే ఇది పరాకాష్ఠకి వెడితే అప్పుడు మాత్రమే శిక్షించే నీకు నమస్కారము. అటువంటి సాక్షి స్వరూపుడైన నీకు నమస్కారం. నీవే సాక్షివి, నీవే కర్తవి, నీవే హర్తవి, నీవే భర్తవి, సమస్త విచక్షణా జ్ఞానం కలిగిన వాడివి, రక్షకుడివి, మహాదేవుడివి, భైరవుడివి, జగత్పతివైన ఈశ్వరా నీకు నమస్కారం. లింగస్వరూపంతో మూడు లోకాలలో వ్యాపించావు. ఇంత లింగము సూక్ష్మం కాకపోతే ఈ జగత్తు నిలబడదు. ఇప్పుడు చెప్పారు వాళ్ళు దేవతలు, ఇందాక ఋషులు, క్షుద్రాశ్చైవ, మేము అల్పులము. క్షుద్రుడు అంటే అల్పుడు అనమాట. మేము అల్పులం, అందుకే మేము గొప్పవాళ్ళం అనుకున్నాం, నిన్ను గ్రహించలేకపోయాం. నాథ, ఈ క్షుద్రత్వం ఎందుకు వచ్చింది? మాయా మోహిత చేత సహ, మేము మాయ చేత మోహింపబడ్డాం, మాయ మమ్మల్ని కమ్మింది. ఈ మాయ ఎంత వాణ్ణైనా బుట్టలో వేస్తుంది. భగవంతుడు నీకేం కావాలో కోరుకోమంటే మాయ వల్ల ఎంతో మంది విచిత్రమైన కోరికలు కోరిన వాళ్ళు లేరు. రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు వీళ్ళంతా బ్రహ్మగారి మాయకి లోబడిపోయి కోరుకున్నారు. విభీషణుడు మాత్రమే ముక్తి కోరుకున్నాడు. అదే కుంభకర్ణుడు చూడండి, 6 నెలల పాటు భోజనం, ఒక్కరోజు నిద్ర కోరుకుందాం అనుకున్నట్ట. వాడేది కోరుకుని ఉంటే పురాణం చెప్పడానికి నేను, మీరు వినడానికి ఎవరు ఉండరు, అందరినీ మింగేసేవాడు ఈ వాడికి ఎప్పుడు. కానీ ఏం చేసింది మాయ? సరస్వతి రూపంలో వచ్చి వాడు నాలుక మీద చేరింది. 6 నెలలు భోజనం, ఒక్కరోజు నిద్ర అన్నవాడు కాస్త 6 నెలలు నిద్ర, ఒక్కరోజు భోజనం అని కోరుకున్నాడు. దామని పడిపోయి నిద్రపోయాడు. 6 నెలలకు ఒక్కరోజు లేస్తేనే ఇంతమందిని తినేసాడంటే వాడు 6 నెలలు భోజనం చేస్తే ఇంక మీకు భోజనం ఎక్కడదండి? మనందరం వాడికి చిన్ని చిన్ని పుడుకులు, ఒక్కొక్కడు ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా వాడికి మరీ చిన్ని చిన్ని పుడుకులట. అలాంటి ఎన్ని పుడుకులైనా తినేసినా వాడు కొడుకురారు.
అలా కోరుకుంటారు. అలాగే రావణాసురుడు కూడా అందరి వల్ల చావు లేకుండా కోరుకుందాం అనుకుని ఈ మాయకు మోహితుడై నరుల వల్ల వానరుల వల్ల తప్ప ఎవరి వల్ల చావు లేకుండా కోరుకున్నాడు. అదే మాయ అంటే. అందువల్ల ఎప్పుడైనా మిమ్మల్ని గురువులు ఏదైనా వరం కోరుకోమంటే ముందు ఆ మాయకి ఓ నమస్కారం పెట్టి, అంతటి గురువు నీకు ఏది కావాలంటే ఇస్తున్నాడు, అటువంటి ఆయన దగ్గరికి వచ్చి నాకు ఏమీ అక్కర్లేదండి అన్నావా ఏమీ లేకుండా పోతుంది. పోనా కోరుకునేది బిల్డింగ్ కావాలని కోరుకున్నావా బిల్డింగ్తో వదిలిపోతుంది. మోక్షం కావాలి, గురు సాంగత్యం కావాలి, గురువుతో నిరంతర యాత్రలు చేసి తరించాలని కోరుకోవాలి, ఇలాంటి మంచి కోరికలు కోరుకోవాలి. ఇవన్నీ కర్మయోగాలండి కొనుక్కోండి. మాయ, ఆ మాయే మమ్మల్ని పట్టుకున్నది, దానివల్ల నిన్ను గుర్తించలేకపోయాం అని ఈ విధంగా పరిపరి విధాలుగా ప్రార్థించగా ఈశ్వరుడు చిరునవ్వు నవ్వి వెంటనే చిన్న రూపం, సూక్ష్మ రూపం ధరించాడు. అలా మొట్టమొదటగా ఆయన సూక్ష్మ రూపం ధరించగానే దేవతలంతా లింగాన్ని చూచి ఓం అన్నారు. అదే ఓంకారేశ్వర క్షేత్రం అయిపోయింది. తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగాలు వచ్చాక ఈ ఓంకారేశ్వర క్షేత్రాన్ని కూడా అందులో చేర్చి దానికి ఒక ప్రత్యేకమైన చరిత్రని పరమాత్మ సృష్టించాడు. కానీ సృష్టిలో మొట్టమొదటి అదొక ఓంకారం, తర్వాత అరుణాచలం. దేనికి దానికి ఏ లింగములకు ఆ లింగమే మనల్ని అనుగ్రహించే అపూర్వ లింగములు. తదనంతరం ఋషులు, ఈశ్వర, ఈ లింగమును ఎలా పూజించాలి, ఎప్పుడూ మాయలో పడకుండా మేము ఎలా తరించాలి అని అడిగితే అప్పుడు ఆయన ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది అధ్యాత్మలింగము అన్నాడు ఆయన. ఎదురుగుండా కనపడుతున్న లింగము ఒక మచ్చు లింగం, నేను ఇలా ఉంటాను అని మీకోసం చూపించిన ఒక రూపం. కానీ అధ్యాత్మలింగం అంటే మీ మనస్సులోనే నా లింగం ఉండాలి. ఏ విధమైన కోరికలు లేని బ్రహ్మజ్ఞానంతో కూడిన లింగం అంటే నాకు ఇష్టం. కాబట్టి నిర్గుణ స్వరూపమైన మానసిక లింగాన్ని ధ్యానించండి. ఈ మానసిక లింగాన్ని ఒక్క గురువే ఇవ్వగలుగుతాడు. అందుకే గురులింగం అన్నిటికంటే గొప్పది. ఇటు స్కాంద పురాణము చెప్పింది, శివపురాణములో విద్యేశ్వర సంహిత కూడా చెప్పింది. కాబట్టి అన్నిటికంటే గొప్పది అధ్యాత్మలింగం. అధ్యాత్మలింగం గురుస్వరూపం. గురువుని సేవించటమే, గురువు శరీరమే ఒక లింగం అనుకోవడమే గురులింగం. అందుకే కాబోలు కొంతమంది వద్దు బాబోయ్ అన్నా వినిపించుకోకుండా పక్కవాడు తోసైన కాళ్ళు పట్టేసుకుంటారు. కానీ కాళ్లే పట్టుకోక్కర్లా, గురువు చెప్పిన మార్గంలో నడుచుకోవటమే గురులింగాన్ని సేవించడం అంటేనండి. గురులింగము, గురువు యొక్క శరీరమే లింగము అంటే అంతరార్థం ఏంటంటే, నాయనలారా ధర్మం రక్షించండి, ఆలయాలు రక్షించండి, సరైన మార్గంలో నడుచుకోండి, భార్యాభర్తలు కలిసి ఉండండి, చిటికీ పటికి భర్తను తెగ తిట్టేయకండి, దొరికాడు కదా అని భర్త గారు బుర్ర బాధలు బాధేయకండి, అలాగే భార్యను కూడా చంపకండి అని చెబితే ఆ మంచి మాటలు వినండి, ఐకమత్యంతో కలిసి ఉండండి, ధర్మ మార్గంలో నడుచుకోండి. ఇలా నడుచుకోవటమే గురువు అనేటటువంటి ఒక లింగమును సేవించుట.
అంతే తప్ప గురువు గారిని పట్టుకెళ్ళి లింగంలో బంధించేసి ప్రతిష్ఠ చేసి ఆయనే లింగం వరకు నెత్తి మీద నీళ్లు పోయమని కాదు, నన్ను తీసుకెళ్ళి ఒక ఏదో సీసంలో కరిగించి పోసేయమని కాదు. అక్కడ గురువాక్యంతు కర్తవ్యం. చెప్పినప్పుడు వినాలి. చెప్పేది మీ శ్రేయస్సు కోసమే చెబుతారు కాబట్టి, అది కూడా శాస్త్రబద్ధమైనది చెబుతాడు కాబట్టి గురువు మార్గంలో గురువు చెప్పిన మాటలను ఆచరణలో పెడుతూ జీవితాన్ని గడపడమే అపూర్వమైన ధర్మ మార్గం అంటే. శివలింగమును ఎలా అయినా పూజించవచ్చుట. శివుడు భక్త సులభుడు, ఆయనే చెప్పిన మాట. నిన్ను ఎలా పూజిస్తే మేము మాయలో పడకుండా తరిస్తామని అడిగారు కదా ఋషులు. అందుకని శివుడు సమాధానం చెబుతూ నాకు అధ్యాత్మలింగం ఇష్టం, మానసికంగా పూజించండి. ఇంకా భౌతికంగా పూజించేటప్పుడు నా లింగము స్ఫటికముతో కాని, శిలతో కాని, దారువుతో కాని, లోహముతో కాని తయారు చేసుకోండి. లోహములలో ఇత్తడి, రాగి ఇవి రెండు మధ్యమములు, వెండి